Nellore నగరంలోని స్థానిక వేదయ్యపాలెం సెంటర్ నందు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని సీమాంధ్రఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య మాదిగ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆశయ సాధనం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తాటిపర్తి రఘు, పలిగిలి వెంకటరమణయ్య, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ కూడా ఈరోజు దళితుల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం అనేక స్కీములు సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగాలు వస్తున్నాయంటే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు పుణ్యమే అని ఒకసారి మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆయన ఏ శాఖ మంత్రిగా నిర్వహించినా ఆ శాఖలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకి ప్రిఫరెన్స్ ఇచ్చి అక్కడ అగ్రస్థానం ఇచ్చి ఈరోజు ఒక భారత ఆహార సంస్థలో కానీ, అదేవిధంగా రైల్వేలో కానీ, అదేవిధంగా రక్షణ శాఖలో కానీ అన్నిట్లో కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఉన్నారంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష ఒకసారి గుర్తించుకోవాలి. అందువలన బాబు జగజ్జీవన్ రావు వర్ధంతులు జయంతులు అందరూ కూడా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అందరూ కూడా ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం.